తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో దళితుల పట్ల తాను ఎప్పుడూ వివక్షత ప్రదర్శించలేదని tdp సీనియర్ నాయకులు గాజగం సత్యబాబు అన్నారు. శనివారం సాయంత్రం సత్యబాబు తన గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దళితుల పట్ల తాను ఎప్పుడూ వివక్షత ప్రదర్శించలేదని, వరసాల ప్రసాద్ అనే దళితుడు తాను దళితుల పట్ల వివక్షత ప్రదర్శిస్తున్నానని అసత్య ప్రచారం చేస్తున్నాడని విమర్శించారు. వరసాల ప్రసాద్ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తాను పార్టీ ఫండ్ సొమ్ము ఇవ్వడం జరిగిందని, అంతేకాకుండా ఎన్నికలైన తర్వాత వరసాల ప్రసాద్ గెలుస్తాడని భారీ సొమ్ము బెట్టింగ్ కాయడం జరిగిందని, దానిలో తీవ్రంగా తాను నష్టపోయానని సత్యబాబు అన్నారు. దళితులు ఓట్లు వేయకపోవడం వల్ల వరసాల ప్రసాద్ ఓటమి పాలయ్యారని అన్నారు. అంతేకాకుండా బందెల దొడ్డి విషయంలో మధ్యవర్తిగా వ్యవహరించినందుకు మూడు లక్షల రూపాయల సొమ్మును వరసాల ప్రసాద్ స్వాహా చేశారని ఆరోపించారు. అంతేకాకుండా డీడీ మిల్స్ విషయంలో అమాయకులైన దళితులను తీసుకెళ్లి డీడీ మిల్స్ కుటుంబ సభ్యులపై దాడి చేయించారని, ఆ విషయంలో దళితులు కేసుల్లో ఇరుక్కొని ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని ఆరోపించారు. దళితులను ఉపయోగించుకుని వివిధ సెటిల్మెంట్లలో లక్షలాది సొమ్మును స్వాహా చేశారని కూడా, ఉన్న దళితులకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదని ఆరోపించారు.
ఏడు పట్టాలు అంటే వెయ్యి గజాల సైటు పైన ఈ నాయకుడు కబ్జా చేశాడు. ఏ దళితుడి కన్నా ఒక సెంటు భూమి ఇచ్చాడా ఈ ఖరీదైన భూమిలో? ఈ గజం యాభై వేలు అరవై వేలు చేసి ఖరీదైన భూమిలో ఏ దళితులలో ఉన్నాడు? ఆ దళితులలో చూసుకోండి, ఏ దళితుడి కన్నా ఇచ్చాడో ఒక ముక్క. మీరు గమనించండి, అతను వెనకాల తిరిగి దళితులారా మీరు ఎప్పుడు అక్కడే ఉంటారు, ఇతను ఆకాశానికి వెళ్ళిపోతున్నాడు. దళితులారా ఇతను మీ మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, ఇది గమనించండి. మీకు చెప్పింది ఇది మీరు మీ విజ్ఞతతో ఆలోచించి, సత్యబాబు గారు ఎందుకు చెప్పాడు ఇది మన గురించి చెప్పాడా లేకపోతే అతను స్వార్థం గురించి చెప్పాడా ఆలోచించి మీరు నిర్ణయానికి వచ్చి ఈ నాయకుడిని ఏం చేయాలని మీరు ఆలోచించి ఓ నిర్ణయానికి రమ్మని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క వరసాల ప్రసాద్ గారు ఆయన పంచాయతీలో ఓడిపోవడం జరిగితే మేము గ్రామ పెద్దలందరూ ఆయన ఇంటికెళ్ళి ఒక సంస్కారమైనటువంటి వాతావరణం సృష్టించాలని, ఆయన బాధలో ఉన్నాడని ఆయన ఇంటికెళ్ళి మేము పలకరించడానికి వెళ్ళి వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ ఎవరిని పెట్టుకోవాలి అనేది ఒక నిర్ధారణకు వచ్చాం. మేము జేఎం గారని, మత్తా జేఎం గారని, ఆవిడ సీనియర్ మెంబరు, నాలుగు రెండు సార్లు బ్యాంక్ చేసింది, రెండు సార్లు పంచాయతీ చేసింది ఆవిడ. మేము పెద్దలు ఎవరో మాట్లాడం, నువ్వు నష్టపోయావు కనుక నీకు నచ్చిన వాళ్ళకి వైస్ ప్రెసిడెంట్ ఇచ్చుకునే అవకాశం నీకు ఇచ్చామని పెద్దలందరూ వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి చెప్పాం. సార్ మీరు ఎస్సీగా మీరు ఓడిపోయారు కనుక మీ ఎస్సీలకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చుకోండి, మీ చేతిలో పెట్టండి అని మేము చెప్పామండి. చెబితే ఈ పెద్ద మనిషి లాడర్కే వెళ్ళండి తప్ప నేను ఇవ్వను అన్నాడు.
అంటే సరే ఎందుకు ఏమన్నా అన్నాడో మాకు అప్పుడు అర్థం లేదు. నేను తర్వాత అదేటయ్యా మచ్చా జయమ్మకి నీకు ఇస్తే నీ చేతిలో ఉంటుంది పంచాయతీ, అలా చేసేవేటంటే ఈ మాలోళ్ళకి అవకాశం ఇస్తే మన ఎత్తెక్కేస్తారు తమ్ముడు, నీకు ఈ మాలోళ్ళు మంచోళ్ళు అనుకున్నావా అన్నాడు ఈ మహానుభావుడు. అలాగని కావాలంటే ఏ గుళ్ళో కావాలంటే గుళ్ళో ప్రమాణం చేస్తాను రమ్మనండి నేను, అలా అనలేదని చేయమనండి. ఈ మాలోళ్ళు పొద్దున్న కూడా పెట్టి తిప్పుకుంటాడు, ఈ సెటిల్మెంట్లు తీసుకెళ్తాడు, గొడవలు తీసుకెళ్తాడు, బంగారు బిస్కెట్లు తీసుకుంటాడు, చిన్నపిల్లల బిస్కెట్లు ఆ కుర్రలకు పెడతాడు. ఇది నాయకత్వం. అయ్యా దళిత లీడర్లారా, నేను చెప్పిన ప్రతి విషయం మీకు పనికి వచ్చిందే, మీరు ఆలోచించండి. దళిత యువత అంతా కూడా ఇతను వెనకాల తిరిగి పాడవుతారు, ఆలోచించుకోండి. ఇతర కోటీశ్వరులు అయిపోతున్నాడు, మీరు అక్కడే ఉన్నారు, అది చూసుకోండి మీరు. అండి ఈరోజు నాకు మన గౌరవ దళిత నాయకులు మన వర్షాల ప్రసాద్ గారు నా గురించి ప్రస్తావించారు సార్. వారిని బంతుల దొడ్డు గురించి మేము ఏదో ప్రశ్నించామని, బంతుల దొడ్డు గురించి ఆయనకి ఏ పాప పుణ్యం తెలియదని ఆయన ఏదో ప్రగల్భాలు పలికారు సార్. బంతుల దొడ్డు గురించి దళిత సోదరులకు ఏదో చిన్నగా ఆశ పెట్టి నువ్వు అక్కడ ఎందుకు జనసేన వాళ్ళు వచ్చి ధర్నా చేస్తారంటే నువ్వు ఎక్కువ అక్కడ ఎందుకు దళిత సోదరులు నిలబెట్టావు, నువ్వు ఏం ఆశించి నిలబెట్టావు, దాని నిమిత్తం దళిత సోదరులకు నువ్వేం చేసావు? బంతుల దొడ్లో నువ్వు ఏ ఒక్క రూపాయి తీసుకోలేదని మరి నువ్వు నమ్ముకున్న దేవుడి చౌకలో ప్రమాణం చేయి. ఈ ఊరిలో ఈ కబ్జాలు, ఈ సెటిల్మెంట్లు, ఈ వ్యవస్థ ఈ ఊరికి ఎప్పుడూ లేదు. ఇది పుట్టిందే ఆద్యుడు నువ్వే, దీని రైట్స్ అన్నీ నీకే ఉన్నాయి, ఎవరికి లేదు ఊళ్ళో. ఇది ఎక్కడ పుట్టించినా ఏ ఇంట్లో పుట్టినా నీ ద్వారా పుడుతుంది, నువ్వు లేని సెటిల్మెంట్ ఉండదు. అక్కడ నాయకులు మారతారేమో తప్ప నీ నువ్వు మారవు. ఇది అందరికీ ఊర్లో ప్రతి ఒక్కరు చిన్న కుర్రని అడిగితే చెప్తారు. దానికి నేనే ప్రత్యేకించి ఇవాళ నేను పబ్లిసిటీ చేయట్లేదు ప్రసాద్ గారు. మీరు మాట్లాడితే దళితుడికి ఓటేయద్దు అన్నాను అనేది చెప్తారు. నేను నేను దళితుడికి ఓటేయద్దు అన్న మాట ఆలకిచ్చినోడు ఒక్కడ తీసుకొచ్చి ప్రమాణం చేయించండి. ఆలకిచ్చినోడు నీకు రెండు లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చాను ఎలక్షన్ చేసుకుంటానంటే, లక్ష రూపాయలు నేను పోటీ చేసిన నెంబర్లకు ఇచ్చాను. నేను ఎలక్షన్ ఓడించానన్నా చూసా, ఓడిపోవడం నీ కర్మ. నాతో ఎలక్షన్ చేయించుకోలేకపోయారు మీరు. నా దగ్గర డబ్బులు ఆశించే తప్ప నువ్వు నాతో పని ఆశించలేకపోయావు. ఒక సురేష్ గారు వచ్చి తిరగమన్నాడు, సురేష్ గారు వాడు తిరిగాను నేను, అది నెగ్గడు వెళ్ళి. మిగతా వాళ్ళు ఎవరో నన్ను కాకేసి మీరు నాకు ఎలక్షన్ చేయండి అని ఎక్కడ అడగలేదు. నువ్వు నాతో ఎలక్షన్ చేయించుకోలేకపోయావు. ఏ ఇంకోటి చెప్తున్నాను, మా చిత్తశుద్ధి ఏంటి చెప్తున్నా వాళ్ళకి, నీది నీకులాగా బోకు రాజకీయాలు అవి చెయ్యం మేము. నేను పది లక్షల పందెం కాశాను నీ మీద అంటే నేను ఎంత ఆనెస్ట్గా ఉన్నానో చూసుకో.
వరసాల బాబు గారు, పది లక్షల రూపాయలు పందెం కాసి పోగొట్టుకున్నాను నీ గురించి. నేను నిన్ను బాగొట్టి ఓట్లు ఓడించేలాగా తప్పుడు రాజకీయం చేస్తే పందెం ఎందుకు కడతాను? ప్రజలారా, ఇది ఒకసారి ఆలోచించండి. ఇతను అలా నాతో పని చేయించుకున్న విధానం, నా డబ్బులు వాడుకున్న విధానం వదిలేసి ఇవాళ కొత్త కోణం పట్టుకున్నాడు. ఏంటి నేను ఎలక్షన్ చేయలేదు ఓడించాను అని చెప్తున్నాడు ఈయన. ఆవేళ పది లక్షల రూపాయలు పందెం కాసి మేము ఓడిపోయాం. అవునా కాదు? రుజువుతో సహా మా దగ్గర ఉన్నాయి. పందెం ఈయన ఓడించేలాగుంటే ఈయన మీద పందెం ఎందుకు వేస్తాం మేము? మేము చిత్తశుద్ధిగా పనిచేసాం. మా ఓపుకుని మా మమ్మల్ని వాడుకున్న కాడికి మేము ఉపయోగపడ్డాం. మమ్మల్ని వాడుకోలేదు మీరు. మీరు మీ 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 గ్రూప్ అంతా ప్రత్యేక రాజకీయం, ప్రత్యేక మెంబర్లు పెట్టడం మీరు ఏదో చేసుకున్నారు. మా వంతు మేము కాదు, మేము కొత్తగా వచ్చాం పార్టీలోకి, మా పాత్ర మేము పోషించాం అంతే తప్ప మేము నెగ్గిస్తే కంకణం కొట్టుకోలేదు, మిమ్మల్ని ఓడిస్తే కంకణం కొట్టుకోలేదు. మేము మీకు పని చేసాం, మీ మీద పని వేసాం, మీ ద్వారా మేము పది పన్నెండు లక్షలు నష్టపోయాం. ఇది జరిగింది. ఈ యొక్క వరసాల ప్రసాద్ గారు ఆయన పంచాయతీలో ఓడిపోవడం జరిగితే మేము గ్రామ పెద్దలందరూ ఆయన ఇంటికెళ్ళి ఒక సంస్కారమైనటువంటి వాతావరణం సృష్టించాలని, ఆయన బాధలో ఉన్నాడని ఆయన ఇంటికెళ్ళి మేము పలకరించడానికి వెళ్ళి వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ ఎవరిని పెట్టుకోవాలి అనేది ఒక నిర్ధారణకు వచ్చాం. మేము జేఎం గారని, మత్తా జేఎం గారని, ఆవిడ సీనియర్ మెంబరు, నాలుగు రెండు సార్లు బ్యాంక్ చేసింది, రెండు సార్లు పంచాయతీ చేసింది ఆవిడ. మేము పెద్దలు ఎవరో మాట్లాడం, నువ్వు నష్టపోయావు కనుక నీకు నచ్చిన వాళ్ళకి వైస్ ప్రెసిడెంట్ ఇచ్చుకునే అవకాశం నీకు ఇచ్చామని పెద్దలందరూ వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి చెప్పాం. సార్, మీరు ఎస్సీగా మీరు ఓడిపోయారు కనుక మీ ఎస్సీలకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చుకోండి, మీ చేతిలో పెట్టండి అని మేము చెప్పామండి. చెబితే ఈ పెద్ద మనిషి లాడర్కే వెళ్ళండి తప్ప నేను ఇవ్వను అన్నాడు. అంటే సరే ఎందుకు ఇవ్వను అన్నాడో మాకు అప్పుడు అర్థం లేదు. నేను తర్వాత అదేటయ్యా మచ్చా జయమ్మకి నీకు ఇస్తే నీ చేతిలో ఉంటుంది పంచాయతీ, అలా చేసేవేటంటే ఈ మాలోళ్ళకి అవకాశం ఇస్తే మన ఎత్తెక్కేస్తారు తమ్ముడు, నీకు ఈ మాలోళ్ళు మంచోళ్ళు అనుకున్నావా అన్నాడు ఈ మహానుభావుడు. అలాగని కావాలంటే ఏ గుళ్ళో కావాలంటే గుళ్ళో ప్రమాణం చేస్తాను రమ్మనండి నేను, అతను అనలేదని చేయమనండి. ఈ మాలోళ్ళు పొద్దున్న కూడా పెట్టి తిప్పుకుంటాడు, సెటిల్మెంట్లు తీసుకెళ్తాడు, గొడవలు తీసుకెళ్తాడు, బంగారు బిస్కెట్లు తీసుకుంటాడు, చిన్నపిల్లల బిస్కెట్లు ఆ కుర్రోళ్ళకి పెడతాడు. ఇది నాయకత్వం. అయ్యా దళిత లీడర్లారా, నేను చెప్పిన ప్రతి విషయం మీకు పనికి వచ్చిందే, మీరు ఆలోచించండి. దళిత యువత అంతా కూడా ఇతను వెనకాల తిరిగి పాడవుతారు, ఆలోచించుకోండి. ఇతను కోటీశ్వరుడు అయిపోతున్నాడు, మీరు అక్కడే ఉన్నారు, అది చూసుకోండి. మీరు ఇప్పుడు ఇది చెప్తారండి, మేము ఎలక్షన్ చేస్తే పెందుర్తి సాంబశివరావు నెగ్గారండి, మేము ఎలక్షన్ చేస్తే కోరు వెంకటరామకృష్ణ గారు నెగ్గారండి, మేము ఎలక్షన్ చేస్తే కోరు పచ్చిమామ గారు నెగ్గారండి, మేము ఎలక్షన్ చేస్తే తర్వాత అన్నపూర్ణ గారు నెగ్గారండి. ఇంతమంది నెగ్గారు సార్. జ్యోతుల నెహ్రూ గారు ఈ ఊళ్ళో అత్యధిక మెజార్టీతో నెగ్గారు సార్ నేను ఎలక్షన్ చేస్తేనే. కాకపోతే మా దరిద్రం కొలితే పీఆర్పీలో తమను వేసుకున్నామండి, మాకు దరిద్రం పట్టిందండి. అలాగే మనం మీ ప్రెసిడెంట్ ఎలక్షన్ మీ వెనకాల వచ్చామండి, మాకు దరిద్రం పట్టిందండి. అయ్యా ఇంకెప్పుడు మీ జోలికి రాము, మమ్మల్ని వదిలేండి సార్. అధ్యాపకులు ఎవడో అని అడిగితే ఈ ఊళ్ళో చెప్తారండి. ఏ నాయకుడి దగ్గర కబ్జా పుట్టిన అందులో మీరు ఉంటారు సార్, అది మాత్రం మర్చిపోకండి.
ఓటమి చేద్దామండి మేము. ఒకటే, జ్యోతుల నెహ్రూ గారు పిఆర్పి చేసినప్పుడు తమరు పాదం పెట్టేస్తారంట, పెట్టించి అయ్యాలు ఓడిపోయాం సార్. తర్వాత మొన్న ప్రెసిడెంట్ పదవి తమరు పోటీ చేశారండి, మళ్ళీ ఓడిపోయామండి. మధ్యలో వైఎస్ఆర్ చేసేవాడిని మేము నెగ్గామండి. పద్దెనిమిది వందలు ఓటు ఈ ఊర్లో మెజార్టీ వచ్చింది సార్ మాకు. తమరు పాదం లేదేమో అప్పుడు, గుర్తులేదు నాకు. అయ్యా మీ ఐరన్ లెగ్ కోసం, మీ రాజకీయ యొక్క పరివర్తన కోసం మాకు ఇంకెవరికి చెప్పండి సార్. మీ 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 ఐరన్ లెగ్గో మాది ఐరన్ లెగ్గో అందరికీ తెలుసు. మీ ఐరన్ లెగ్గో ఏ నాయకుడు నువ్వు మనశ్శాంతిగా ఉంచావు వరసాల ప్రసాద్? ఏ నాయకుడినైనా మనశ్శాంతిగా ఉంచావా? ఎలక్షన్ మధ్యలో వదిలేసిపోతావు. వంద రూపాయలు ఇవ్వలేదని సినిమా థియేటర్లో ఎలక్షన్ వదిలేసి వచ్చావు. ఎవరికో కుర్రకి వంద రూపాయలు ఇవ్వలేదు మధ్యలో వదిలేసి పేరు పేరు వచ్చి ఈదులో డైరెక్ట్ వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. అంతటి నాయకుడు ఈయన. ఈ నాయకుడు పార్టీలు మారడం గురించి చెప్తున్నాడు సార్. ఈ మధ్య ఒక ఇరవై సార్లు ముప్పై సార్లు బీజేపీలోకి వెళ్ళిచ్చాడు ఈయన. ఈయనండి కాంగ్రెస్లో ఉన్నారు సార్. ఆ తర్వాత ఎంపీ జడ్పీటీసీ టికెట్ ఇవ్వలేదని రాత్రి రాత్రి రోజా గారిని తీసుకెళ్ళి తను కండువేసుకున్నాడు తెలుగుదేశం కండువా. అది ఎవరికి చెప్పడండి, అది సీక్రెట్. తర్వాత బీఆర్పీలోకి వచ్చేసారండి. తర్వాత వైఎస్ఆర్లోకి వెళ్ళిపోయారండి. వీరాండి పార్టీలు మాట్లాడుకుంటూ మా మాటల గురించి మాట్లాడేది అంటే మీరు పార్టీలు మారడం కాదండి, మీరు ఏ నాయకుడినన్నా మనశ్శాంతిగా ఎలక్షన్ చేసుకుంటారు సార్. మీరు ప్రసాద్ గారు ఎలక్షన్ చేసేవాడికి మనశ్శాంతి ఉంచుతారు సార్. మీరు మీతో చాలా ఎదురుపడ్డాము మేము ప్రసాద్ గారు. కావాలంటే ఇంకా మీ మీకు చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ని అడగండి, నేను ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నానా ఏంటి అలా అన్నాడు ఏంటి అని అడగండి, చెప్తారు. అంటే మీరు చేసేది మీకు తెలియదు కదా. పెట్టేస్తాకే ఇక్కడ వాళ్ళ దరిదాపుల్లో ఎవరినే ఉంచట్లేదు. ఈ ఊర్లో ఈ చివరికి ఇద్దరు ముగ్గురు నలుగురు మిగులుతారు వాళ్ళు. ఇది జరిగింది. రెండు రోజుల్లో కూడా ఇంకొకటి ఇద్దరు పోతారు. అయ్యా ఇక ఆ నలుగురు ఉంటారు, ఆ నలుగురికి ఇద్దరికి మరి గుడ్డ ముసుగేస్తారు, ఇద్దరు కానిచ్చేస్తారండి. అది మీకు మీకు తెలియపరిచింది. అయ్యా నరసింహ గారు, మీరంటే మాకు చాలా గౌరవం సార్. పరిమళాలు చెందే నోరు మాది, నీలా రోతలో నోరు కాదు మాది. మాది పరిమళాలు చెందింది, వెళ్తుంది మా నోరు. అలాగే ఇంకా ఇంకా తెలుగుదేశం పార్టీ వారు నన్ను అభ్యసనం పెట్టారట. అందుకే నాకు రెండు నెలలు పాపం జాయిన్ చేసుకోకపోతే ఈ సార్ రికమెండ్ చేసి నన్ను తెలుగుదేశంలో జాయిన్ చేశాడు. తోట జ్యోతుల నరసింహ గారితో, జ్యోతుల నెహ్రూ గారితో మాట్లాడి నేను ఎలక్షన్ అయ్యే చేయను, నేను అలాగే ఉంటానని చెప్పి ఆ మాట నాకు కూడా చెప్పాడు ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి అటే రాజకీయ నాయకుడు. నేను అటే ఎలక్షన్ చేయను, నీకు ఎందుకు, నీకు అలా ఉంటాను కదా అని చెప్పాడు. ఆ మాట నేను నెహ్రూ గారికి చెప్పాను, నువ్వు కూడా అలాగే ఉండు అని చెప్పిన పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి వాళ్ళకి రాజకీయ నాయకుడు. అయ్యా వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, తోట నరసింహ గారు, మీరంటే మాకు అందరికీ గౌరవం. మీకు ఒక విన్నపం చెప్తున్నాను, వినండి సార్. ఈ వీరబాబు గారు, ఈ వరసాల ప్రసాద్ గారు, మీరు గమనించండి, పార్టీలో ఒక్కడినే ఒక్కడనే పోగొట్టేస్తున్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎన్నో కోట్లు ఇచ్చేస్తే కోట్లు చక్కబెట్టేద్దాం అని అలాగ అలాగ అలాగే వీరబాబు గారింటికి తరలించారు ఆఫీసు.
చూసుకోండి, ఒకరిని ఒకరిని పంపించేస్తున్నారు. మీకు ఈ నిన్న ఇవాళ గొల్ల గారు వాళ్ళు కూడా కాపట్లేదు, ఇంక వీళ్ళిద్దరే మిగులుతారు. తెచ్చిన రూపాయి బాబు అంటే శాఖ పెట్టేస్తారు సార్. మీరు ఎలక్షన్ మెలకుగా చేసుకోండి సార్, ఈ వీళ్ళని నమ్మొద్దు సార్, ఇదంతా ఊళ్ళో తెలిసిందే స్టోరీ. అందువల్ల వీళ్ళు రాజకీయం ఎలా చేస్తున్నారు, ఈ ఊళ్ళో ఎంతమందిని నిలబడిచ్చారు వీళ్ళు. ఈ పార్టీలో నేను బాటా కారణం వీళ్ళం, ఇవాళ ఉన్నవాళ్ళు బాటా కారణం వీళ్ళం, వీళ్ళ ఉన్నవాళ్ళ కన్నా ఓట్లు ఎక్కువ ఉన్నాయి లేదా? వీళ్ళేమో వాళ్ళు పోగొట్టాడు, వీళ్ళు పోగొట్టాడు. వీళ్ళు ఏంటంటే చివరికి జరిగింది నర్సు ఒక డబ్బు ఎక్కువైపోయిందంటారా? సరే సార్, అది అయిపోయింది కదా సార్. మా అమ్మగారు ఓటమి గురించి చెప్పారు సార్. మా అమ్మగారు నామినేషన్ వేసి వదిలేశారండి. ఎందుకు వదిలేశారంటే మా తండ్రి జడ్పీటీసీ చేసి నిజాయితీగా పనిచేసాడండి. నా తండ్రికి పేరెట్టుడు ఈ మండలంలో లేడు, ఎవరన్నా కాదు చూసుకోండి. ఆయన ఆయన స్లోగన్ ఏంటంటే మనం నిజాయితీగా పనిచేసాం, ఒక కాలేజీ కావాలంటే తెచ్చాం, ఒక ఎలకల దెబ్బ కాలేజీ కావాలంటే తెచ్చాం, ఈ ఊళ్ళో ఏ ఇంటికి పట్టా తప్పని ఇప్పించాను, నిజాయితీగా ఓటేస్తారు, నేను లంచాలు తీసుకొని లేను, ఎలక్షన్ డబ్బులు ఖర్చు పెట్టలేను, నేను నామినేషన్ వేస్తాను అని నా తండ్రి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నామినేషన్ వదిలిస్తే తొమ్మిది వందల పదిహేడు ఓట్లు వచ్చినాయండి మాకు. అయ్యా ప్రసాద్ గారు, తొమ్మిది వందల పదిహేడు ఓట్లు వచ్చేయండి. నా తండ్రి రోడ్డు నుంచి ఈ చివరికి నడిచేది కుండబ్బులు, ఆ చివరి నుంచి వచ్చి కుండబ్బులు తెచ్చుకోవడం చేత కాలేదండి నా తండ్రికి. రెండు సార్లు ఎంపీటీ చేసి నాలుగు కోట్ల ఆస్తి సంపాదించేసి నా తండ్రికి తెలియలేదండి. నాలుగు ఎలక్షన్లు చేశారండి మీరు, ఖర్చులు ఎక్కడ వచ్చాయండి మీకు? మీరు ఎన్ని ఎలక్షన్లు చేసినా ఎంత బాగున్నా మీరు కోట్లు సంపాదించేస్తారండి, ఏ వ్యాపారం చేయరు. మీకు ఎలా వచ్చింది సార్? మీరు రెండు ఎంపీటీసీలు చేశారు, దానికి తులరూపాయలు ఖర్చు పెట్టి ఉంటారు కదా సార్. మన పంచాయతీకి ఓడిపోయారు, ఖర్చు పెట్టారు కదా సార్. మరి మీరు బిల్డింగ్లు ప్యాలెస్లు ఎలా కట్టేస్తారు సార్? మీ ఆదాయం ఏంటి సార్? ఆ మంత్రం మాకు కూడా చెప్పండి సార్, కొంచెం మేము నేర్చుకుంటాం. అయ్యా ప్రసాద్ గారు, చాలా మంది ఇందులో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఒక సులువు చెప్పండి. ఇంత సులువుగా ఎలా సంపాదించవచ్చు డబ్బు, రోడ్డు అంటే ఎలా నడిచింది అటు నుంచి చెప్తే డబ్బులు జేబు డబ్బులతో రావచ్చు అన్న సులువు చెప్పండి. మీరు ప్రజానాయకులు పది మందికి ఉపయోగపడాలి. ఆ రకంగా అన్న పది మంది సలహా ఇచ్చి ఒక తింగరోళ్ళగా పొద్దున్న మంది తాపి పని చేయడం కదా, నాకులే సంపాదించడం నేర్చుకుంటారని చెప్పండి. మీ దళిత నాయకులు ఎంతమంది ఉన్నారు, నీ అంత ఆస్తిపరులు ఎందుకు అవలేకపోయారు అందరూనే? వాళ్ళు అరిగి మన పొలాల్లోకి వెళ్తారు, కష్టపడతారు, వాళ్ళు వచ్చే గంజిదాకా పడుకుంటారు. నీ అంత ఎందుకు సంపాదించలేకపోయారు? ఈ ఈ కబ్జాలు, ఈ సెటిల్మెంట్లు, ఈ ఈ బంతుల రోడ్ల గురించి నువ్వు మాకు చెప్పడం కాదు, ప్రజలకు చెప్పు. ప్రజలు రోజు డిస్కషన్ మన గురించి. ఇక్కడ ఒక్కొక్కరు స్టోరీ ఉంటుంది. అయ్యా మీ స్టోరీను ప్రజలకు చెప్పండి. మాట్లాడితే దళితులు కోటేస్తాడు, దళితులను ఎందుకు కలుపుతున్నావు? నా దగ్గరకు వచ్చి ఇది ఒంటరి రక్తం అని చూపించాను. ఇంకోటి దగ్గర ఇంకోటి అంటావు, ఇంకోటి దగ్గర నేను మా ఎస్సీ వాడు పుట్టలేదు అంటున్నావు, తండ్రి కొడుకుల మీద ప్రమాణం చేశాను, నేను దళితుని కాదు, నేను ఎవరికో పుట్టితే పెంచుకున్నానని.
మాట్లాడితే తగులో దళితులు తీసుకొచ్చి పెడతావు నువ్వు. దళిత సోదరులకి మాకు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు లేవు. మా ఇంటిలోకి వచ్చిన తర్వాత అలాగే నేనే కాదు ఇతర పెద్దలు కూడా ఇవాళ మా బెడ్రూమ్లో కుర్చీలు వేసి కూర్చోబెడుతున్నాం వాళ్ళే. ఏ ఒక్క దళితులైనా మేము అవమానించామని చెప్పాను. నీ అవసరానికి, నీ స్వార్థానికి, నీ లంచగొడతనానికి దళితులు కలుపుకుంటావు ప్రతి పనికి. దళితులకి ఏం చేసావు నువ్వు? పంతొమ్మిది లక్షల మూడు లక్షలు తీసుకున్నావు. ఈ దళితులకి ఎంత ఇచ్చావు చెప్పు. వెయ్యి రెండు వేలు మందు ఎత్తావు ఇస్తే అంతకన్నా ఏముండదు ఆ అమాయక కుర్రోళ్ళకి. వాళ్ళు అది కూడా తీసుకున్నారని నేను అనుకోను. మాట్లాడితే దళిత సోదరులు దళిత సోదరులు ఏంటి దళితులు ఎవరు ఈ ఊర్లో ఎవరు ఎక్కడ పడతారు? మాతో సమానంగా కూర్చోబెట్టుకుంటున్నాం, మాతో సమానంగా ట్రీట్ చేస్తున్నాం ఎవరినన్నా సరే. ఏ దళిత సోదరునన్నా ఇలా అవమానించామని చెప్పాలంటే ఎందుకు నువ్వు మాట్లాడితే తగుల్లో దళితులు తీసుకొస్తావు? నీ స్వార్థ పనులు చేశాడు, మాట్లాడితే దళితులు తీసుకొచ్చి కూర్చోబెట్టవునా? అది వాతావరణం మంచిదా? ఈ చుట్టుపక్కల మండలాల్లో మన ఊరు అంత మంచి ఊరు ఎక్కడా లేదు. దళితులకి మాకు ఎక్కడ కాంట్రవర్సీ లేవు, ఒక సోదర భావంగా ఉన్నాం మేము. ఇలాంటి వాతావరణాన్ని నీ స్వార్థానికి బలి చేయకు వరసాల ప్రసాద్ గారు. మీకు చెప్పేది, మీకు ఏదైనా ఉంటే మీ స్వార్థాలు ఉంటే వేరేగా ఉపయోగించండి. గ్రామ వాతావరణాలు పాడు చేసి ఆ పనులు చేయకండి. నేను దళితులు కోటేద్దన్న మాట నువ్వు ఎవరైనా వినిపించు చూపించు రమ్మను. ఎవడో ఎవరన్నా చెప్తాను. నేను దళితులు కోటేద్దంటే రెండు లక్షల రూపాయలు నీకు ఎందుకు ఇస్తాను? లక్ష రూపాయలు నెంబర్కి ఎందుకు ఇస్తాను? పది లక్షల రూపాయలు పన్ను ఎందుకు కడతాను? మీరు నాకు తెలిసింది ఇంకా అగ్రనాయకులు మీరు సుంకర వీరబాబు గారైనా అర్థమవుతుందని గోకవరం మండలంలో కేవలం ఉంచరండి. మీ ఇద్దరికీ విన్నవించుకుంటున్నామండి. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వస్తుందని కలగంటాం కానీ, వచ్చిన తర్వాత ఈ కొండలదా మాయం చేసేయడం కానీ, భూములు మాయం చేసేయడం కానీ, భూ కబ్జాలు చేసేయడం కానీ మానిపించండి సార్. మీ ఇద్దరికి పెద్దగా చెప్పుకుంటున్నాం. ఇంక వైఎస్ఆర్ పార్టీలో చెప్పుకోవడం ఇంకో పెద్ద లేడు కదండి, అందరూ పోయారు కదా, వాటేశారు కదండి మీరు. మీ ఇద్దరికే చెప్పుకుంటున్నాం అండి. ఈ భూ కబ్జాలు ఉండవు, ఈ బంతులతో ఆక్రమణలు ఉండవు, ఇలాంటి ఏవి ఉండవు. మేము ఇద్దరు ఉన్నాం, మాది హామీ అని ప్రజలకు కొంచెం ధైర్యం చెప్పండి సార్ ప్రసాద్ గారు. మీ ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టి నామే పెట్టడం కాదు, మేము ఏ ముందు చేసిన తప్పులు, ఏ కబ్జాలు, ఏ సెటిల్మెంట్లు ఇలాంటివి ఏమి మేము రేపు పొద్దున్న దగ్గర చేయమని చెప్పండి సార్. ప్రజలు అప్రమత్తతో ఉన్నారు, భయంతో ఉన్నారు వాళ్ళు. మాట మీరు క్లారిటీ ఇవ్వమని నేను ఇది సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ప్రసాద్ గారు. పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నన్ను గౌరవ వర్షాల ప్రసాద్ గారు, గౌరవ శంకర వీరబాబు గారు నన్ను విమర్శించారండి. ఇవాళ పార్టీ పెట్టి మీటింగ్ పెట్టి దాని గురించి స్పందించడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా శంకర వీరబాబు గారు, మీరు ఎక్కడా లంచం తీసుకోలేదు, ఐదు రూపాయలు కమిషన్ తీసుకోలేదు, మల్లవరం శివాలయం గుడిని కూడా లంచం అడగలేదు అని మీరు అంటున్నారంటే చాలా సంతోషం. మీ నిజాయితీకి మీకు నమస్కారం పెడుతున్నాం సార్. మీరు దాని మీద ఏ ఆలయానికన్నా వచ్చి ప్రమాణం చేస్తామని ఒక మాట అన్నారండి. ఆ మాట అన్న తర్వాత ఇక మేము మీద మీ మీద మాట్లాడితే మేము తప్పు అనిపించుకుంటాం సార్. మీరు ఏ ఆలయానికి వస్తారో చెప్తే ప్రమాణకం చేసేయండి సార్, మీ నిజాయితీకి మేము ఒప్పుకుని వెళ్తాం సార్. సార్ మీరు ఎప్పుడైనా మాకు ఫోన్ చేసి మేము పలానా ఆలయానికి వచ్చి మేము ఎక్కడ కమిషన్ తీసుకోలేదు, శివాలయం గుడిలో డబ్బులు అడగలేదు, మల్లవరం శివాలయంలో కమిషన్ అడగలేదు, మేము ఎక్కడా డబ్బులు కమిషన్ తీసుకోలేదు అని ప్రమాణం చేశాను సార్. మీ చిత్తశుద్ధికి మేము అంతా కట్టుబడి ఉంటాం, మీ నిజాయితీకి ఎప్పుడూ మేము బానిసలుగా ఉంటాం సార్. ఇది మీ మీ వరకు మీ ఇంకా మేము ముందుకు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మీరు ప్రమాణం చేస్తారని ఎప్పుడైతే అన్నారో మీ నిజాయితీని మేము గౌరవిస్తాం సార్. మీరు ప్రమాణం ఎప్పుడు చేస్తారో చెప్తే అప్పుడు మేము వచ్చి మేము అందరం పార్టిసిపేట్ చేస్తాం సార్.
వైసీపీ నాయకులు ప్రధానంగా శంకర వీరబాబు గారు, వర్షాల ప్రసాద్ గారు అండ్ వాళ్ళ నాయకులు కార్యకర్తలు మరి ప్రెస్ మీట్ పెట్టారు. అందులో వర్షాల ప్రసాద్ గారు మాట్లాడుతూ సొసైటీ భూముల దగ్గర దానికి సంబంధించిన విషయం నా పేరు ఉదహరించి మాట్లాడారు కాబట్టి ఈ సమయంలో సమాధానం చెప్పవలసిన బాధ్యత ఒక దళితుడిగా, అది సొసైటీ దళితులకు సంబంధించింది కాబట్టి చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి ప్రెస్ మీట్లో నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈ సొసైటీ భూముల విషయాలు అయితే పెద్ద నాయకులకి నాయకులకి తెలుసు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకి అందరికీ తెలుసు. దానికి ఆజ్యం పోసినట్టు కథ, మొత్తం రచన, స్క్రీన్ పై మొత్తం డైరెక్షన్ అంతా కూడా వర్షాల ప్రసాద్ గారే. కావాలంటే సాక్ష్యాధారాలు, రుజువులు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, చూపించాను. మరి ఆయన ప్రత్యేకమైన రక్షావేదిక అయినా పెడితే పడంటారు. సొసైటీ భూముల్లో జరిగినటువంటి విషయం ఏంటో ప్రజలందరి సమక్షంలో, ప్రధానంగా దళిత సంఘాల సమక్షంలో ఆయన ఆయన ఏంటో బయట నేను తేలుతాను సాక్ష్యాధారాలతో. ఒక టైం చెప్పేసి చెప్తే నేను దానికి ప్రత్యేక వేదిక ఏర్పాటు చేస్తున్నప్పుడు పత్రికా సోదరులందరూ మీరు వచ్చి సహకరించండి. పోతే ఇంకోటి మాట్లాడుతున్నారు, ఆయన ప్రతి దానికి కూడా ఇలా దళితుడు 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 అని చెప్పేసి అనేసి అని చండాలం చేసేస్తున్నారు గోకవరం మండలాన్ని. అంటే నేను ఒక దళితుడిగా ఆ మాట విని నేనే కాదు, గోకవరం మండలం కాదు, పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి దళితుడి మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే అగ్రవర్ణాల నుంచి మాకు ఇబ్బంది లేకపోయినా మాలో నుంచే మాకు ఎక్కువ ఇబ్బంది జరుగుతుంది. కారణం ఏంటంటే నేను గత ఇంచుమించు ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఊరు వాతావరణం నాకు కొంత ఆలో లోక జ్ఞానం వచ్చిన తర్వాత గ్రహించాను. ఇక్కడ కుల వివక్ష ఎవరో ఆగతాయిలు బయట ఏ ఆటోల్లోనో లేకపోతే చిన్న చిన్న చిల్లరగాళ్ళ ఆటోలు ఎవరైనా చేస్తే దాని నిమిత్తం మా రక్షణ నిమిత్తం చట్ట ప్రకారంగా వెళ్ళడం, గ్రామ పెద్దల సహకారంతో కూర్చోబెట్టేసి ఏదో ఊరు వాతావరణం పాడవకూడదని చెప్పేసి అనేసి కూర్చోబెట్టి సరి చేసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి తర్వాత మళ్ళీ బాయి బాయి అనుకుంటూ తిరుగుతున్నాం. దీన్ని ఎప్పుడైనా ప్రధానంగా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించినటువంటి విషయాన్ని కులాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్ మెయిలింగ్ రాజకీయం చేసినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఈ జిల్లాలో రాష్ట్రం మొత్తం మీద వర్షాల ప్రసాద్ గారిని చెప్పక తప్పదు దళితుడు. కానీ ఈ రోజు మీరు గుర్తుండించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఏదో ఇక్కడ సత్యబాబు గారు ఇంటికాడ కూర్చొని మాట్లాడడం కాదు, కానీ నా అనుభవ రీత్యా నాకు ఉన్నటువంటి దూరదృష్టి రీత్యా చెప్తున్నాను. మేము ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి అగ్రవర్ణ సోదరుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు ఎప్పుడూ కూడా వాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి లోనకి రమ్మని కూర్చోబెట్టి ఎంత ఆధిక్యత ఇస్తారో అంత ఇస్తారో, ఇవ్వలేని పక్షంలో మేమే వచ్చేస్తాం. అలాగే ఎప్పుడు జరగలేదు, అలాంటి అవమానాలు మేము ఎప్పుడూ పడలేదు. ఏదైనా చిన్న చిన్న బయట అయినా జరుగుతామైతే ఎక్కడో కూర్చోబెట్టి పెద్దల సమక్షంలో కూర్చోబెట్టి మళ్ళీ సరి చేయడం జరిగింది తప్ప ఈ రకమైనటువంటి బ్లాక్మెయిల్ రాజకీయం చేయలేదు. ఈ దళితులను అడ్డు పెట్టుకొని దళితులకు పెద్దగా చెప్పుకుంటూ నువ్వు చేసింది ఏదో రెండు ముక్క నాకు తెలిసిన చెప్పాలి. మంచి ఇలాంటి విషయాలు చెప్పే సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మీడియా సోదరులు గ్రహించండి, తప్పనిసరిగా చేయండి. మొన్న అక్కడ డీడీ మిల్స్ గాయత్రి మేడం గారి విషయంలో వాళ్ళకే వాళ్ళకే గొడవలు ఉంటే ఇతను ప్రత్యేకించి మరి దాని మీద ఇంట్రెస్ట్, ఇతను సంబంధం లేని గొడవలో ఇన్వాల్వ్ అయ్యి కొంతమంది దళిత మహిళలను, చదువుకున్నటువంటి నిరుద్యోగులను, మిగతా దళిత పురుషులందరినీ కూడా ఎంటబెట్టుకొని అతనికి సంబంధం లేని గొడవలో అక్కడికి వెళ్ళి అక్కడ ఆడపిల్లల్ని అమ్మ అని చూడకుండా కనీసం మర్యాద లేకుండా మరి అక్కడ బీభత్సం సృష్టించి అరాచకాలు సృష్టించడంలో ఇతను కీలక పాత్ర పోషించాడు. నీకు సంబంధం ఏంటి? వాళ్ళ గొడవలకు నీకు సంబంధం ఏంటి? ఈ రోజు వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళ పోలీస్ స్టేషన్ ఇంట్లో ఇప్పుడు ఇంట్లోంచి బయటకు రానటువంటి దళిత మహిళలు నువ్వు చూపించే కుక్క బిస్కెట్లు వేసినట్టుగా వేసి వాళ్ళకి నువ్వు బంగారు బిస్కెట్లు తీసుకొని మరి వాళ్ళ కోర్టుల చుట్టూరు స్టేషన్ చుట్టూరు తిప్పడం నీకు ఎంతవరకు సమంజసం? అలాగే ఇదివరకు తంటికొండలో, అది సంవత్సరం కూడా అవ్వలేదు జరిగి, తంటికొండలో బదిరెడ్డి రోజా గారు వాళ్ళ కుటుంబం ఫ్యామిలీ విషయంలో భూతగాదాలు జరుగుతుంటే నువ్వు ఒక దళితుడు, అక్కడ జరిగింది వేరే ఊరు, అగ్రవర్ణాల గొడవ, కుటుంబం గొడవ, నీకు సంబంధం ఏంటి? నువ్వు ఇక్కడి నుంచి దళితుల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఒక పెద్ద మనిషి తరహాగా ఆ తోటల్లోని ఆ ఇళ్లలోని కూర్చోబెట్టేసి వాళ్ళ వీళ్ళ మీద దాడి చేస్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడతా ఉన్న ఒక రకమైన భయం నువ్వు తీసుకొచ్చేసి మరి అక్కడ నువ్వు అంత అరాచకాలు సృష్టించినావంటే మండలంలో గోకారం అయిపోయిన తర్వాత తంటికొండ అక్కడ అలా చేసావు. మొన్న డీడీ మేడం, అంతకుముందు కామరాజుపేటకి కొత్తపల్లికి మధ్యలో ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి ఒక వైసీపీ పెద్ద నాయకుడు ఆయనకు సంబంధించినటువంటి ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉండటమైతే ఒక ఇద్దరిని దళితులు తీసుకుని వెళ్ళి అక్కడ మేము మేము సెటిల్మెంట్ చేస్తూ ఉంటాం, మిమ్మల్ని మీరు కావాలని గొడవ పెట్టేసుకోండి అని చెప్పేసి అని వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి గోకవరం ఎస్సీకి ఎస్సీ కులానికి సంబంధించి చెందినటువంటి వ్యక్తికి అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి భూతగాతకి సంబంధం ఏంటి? నీ పాత్ర ఏంటి? నువ్వు దాంట్లో ఎంత తీసుకున్నావు? వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ మీద అన్యాయంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేసేసి సెటిల్మెంట్ చేసేదానికి నువ్వు కీలక పాత్ర పోషించావు. ఇలాగ ఎన్ని చేస్తావు నువ్వు? బందెల దొడ్డి విషయంలో వాళ్ళకి మందు బిర్యానీ ప్యాకెట్లు ఇప్పించావు. అటు నుంచి అక్కడ మేక మాంసం అమ్మినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా మరి వాళ్ళ కర్రలు కత్తులు ఇవన్నీ పట్టుకుని గొడవ వస్తే ఏదో తెగించి ప్రాణాలు తెగింత సిద్ధంగా ఉన్నారు. అది నిజంగా కూడా చిన్న చిన్న గాలి వానయ్యి అవి కొట్టుకుని పరిస్థితి వత్తమైతే ఏలో ఆలో చచ్చిపోతారు. దానికి ప్రధాన కారకుడు నువ్వు కాదా?
నీకు అవసరం ఏంటి, నీ సంబంధం ఏంటి? ఈ గొడవలన్నింటిలో ప్రతి ప్రతి దాంట్లో నువ్వు వెళ్తున్నావు. మాట్లాడితే ఎస్సీ ఎస్టీ చట్టాన్ని దుర్వినియోగపడతా తప్ప దాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తలేదు. అందు గురించి నువ్వు చేసే ప్రతి దానికి నేను యాంటీగానే వెళ్తున్నాను. రేపొద్దున కూడా యాంటీగానే వెళ్తున్నాం. మేము అందరితో కలిసి, మాకు అందరూ కావాలి. మేము గ్రామంలో మేము అడవిలో ఉండలేదు, అందరితో సోదర భాగంగా మేము ఉంటాం, మాకు అవసరం. ఇకపోతే ఎంపీటీసీగా కృష్ణపాలెం గెలిచానని చెప్పేసి అంటాం. అసలు నీకు రాజకీయ భిక్ష పెట్టిందే కన్నబాబు గారి కుటుంబం. అలాంటి వాళ్ళని నువ్వు ఎన్ని పోటు పొడిచి ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు కూడా కన్నబాబు గారు అంటే నీకు అనేక విషయాల్లో నీకు ఆర్థికంగా నీకు ఆయన సపోర్ట్ చేశాడు, నాకు తెలుసు. నేను డైరెక్ట్ లైవ్ లో చూసినటువంటి వ్యక్తి. కనీసం కృతజ్ఞత లేకుండా ఆయన్ని కూడా అనేక రకాలుగా అవమానపరిచినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు ఎంపీటీసీ అవడానికి కారణం కన్నబాబు గారి కుటుంబం. నీకుందా కృతజ్ఞత? నీ ప్రతి విషయంలో కూడా ఆయన బ్యాక్ బోన్ ఉన్నదా నీకు ఆ కృతజ్ఞత? నన్ను సొసైటీ విషయం సొసైటీ విషయం ఎత్తావు, బాగానే ఉంది. మరి భూములే అని చెప్పేసి ఆ కమిటీని తీసుకెళ్లి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర లెటర్ రాయించి ఎంఆర్ఓ గారికి ఇచ్చారు. ఎంఆర్ఓ గారికి ఇచ్చిన తర్వాత ఈ రోజు మళ్ళీ సొసైటీ భూమి ఎలా తీసుకుంటున్నావు? అసలు లేదని చెప్పేసి లెటర్ రాయించి నువ్వు ఇచ్చినాడు, నువ్వు లేదని చెప్పేసి అన్నావు. లేదని అన్నవాడు గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా సొసైటీకి సంబంధించి ఆ ప్రతి సంవత్సరం వచ్చే ఇన్కమ్ ని ఏంటి ఆ కమిటీ దగ్గర మీ దగ్గర పెట్టుకుని ప్రజలకు పంచకుండా ఉన్నారు. మనిషికి ఐదేసి వందలు నాలుగైదు వందలు వస్తాయి. ఆ ఎత్తుమైతే దళిత వర్గాల్లో బొస్సుల మొక్క భేద బెక్క ఉన్నటువంటి ఉన్నారు, వాళ్ళకి ఏ టిఫిన్కో టీకో పనిచేస్తాయి. ఆ డబ్బులు కూడా అక్కడ పెట్టుకుని ఉన్నారు, ఎందుకు పంచడం లేదు? ఒక పక్కనేమో సొసైటీ భూములు లేవు, అంత ప్రభుత్వ భూమి అని చెప్పేసి అక్కడ స్టేట్మెంట్ ఇస్తావా? ఇప్పుడు ప్రెస్ మీట్ లో కూర్చొని మా భూమి మేము లాగేసుకుంటామని చెప్పి అన్నావా? అసలు నీకు అసలు క్లారిటీ ఉన్నదా? అంటే ఎటు అవకాశం ఉంటే మాట్లాడుతూ ఉంటావా? మాకు అందరూ కావాలి, అన్ని వర్ అన్ని సామాజిక వర్గాలు కావాలి. అడవిలో పడుతూ బతుకుతలేదు, గ్రామంలో ఉంటున్నాం, అన్నదమ్ముల భావంగా పోయే వాళ్ళని చేతనైతే కలుపు అయితే మాట్లాడకుండా ఊరుకో, అంతే తప్ప ఇలా ప్రతిదానికి కూడా ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ నువ్వు రెండో వచ్చాడని చెప్పి తీసుకొస్తే ఇక్కడ ఎవరు చేతకాని లేదు. నువ్వు అలా చేసినప్పుడల్లా నేను యాంటీగానే చేస్తా ఉంటాను. దళిత సామాజిక వర్గం నీ బుద్ధి గురించే దూరం అయిపోయారు నీకు, రేపొద్దున మొత్తానికి దూరం అయిపోతావు. జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడితే ఆలోడించారు ఏలో. దీనికి ఒక ఉదాహరణ ఇంకా కావాలంటే మేము చూపిస్తాం. మరి ఆయన సిద్ధపడితే ప్రూఫ్ తో సహా ఏదో ఒక టైం చెప్తే అయినా మేము అక్కడికి వెళ్తాం. చూడండి, ఇది ఎంత అన్యాయం అండి. ఇంట్లో మహిళల మీదకి వెళ్ళిపోతామా, వాళ్ళని కొట్టించడమా? మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇతనికి ఏం సంబంధం ఉందని అక్కడ ఆడపిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, ఆడపిల్లలు ముగ్గురు. ఇది చెప్పవలసిన మొత్తం మీరే సోదరులు గ్రహించండి. మీ ఊర్లో విపరీతమైన కుల వివక్ష ఉందండి, క్యాస్ట్ ఫీలింగ్ ఉందని చెప్పాను. దేనికి సార్ అని చెప్పాను. లేదా నాలుగు ఎంపీటీసీలు వైసీపీ వచ్చాయి, జడ్పీటీసీ వైసీపీ వచ్చింది, సర్పంచ్ దగ్గర రాబోదానికి వర్షాలు పరిసరాలు దళితులు కాబట్టే కదా ఓడిపోయాడు అని చెప్పేసి ఎంత విపరీతమైన క్యాస్ట్ ఫీలింగ్ అండి అని చెప్పేసి అన్నారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్పాను, అయ్యా అతనికి కొన్ని ఓట్లు వచ్చాయి, ఆ ఓట్లు అందరూ బీసీ ఓసీ సామాజిక వర్గం వాళ్ళు వేశారు, ఎస్సీలు ఎవరు అతనికి వేయలేదండి. దీన్ని బట్టి అతనికి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కడ ఉన్నది?
అతని దళితులే అతను ఇష్టపడతలేదు, లేకపోతే మా పాతిక వందల ఓట్లు ఉన్నాయే, ఆ ఓట్లు అలాగైతే ఖచ్చితంగా అతను గెలుచును, ఎవరూ ఇష్టపడలేదు. అతనికి వేసింది బీసీ ఓసీ ఓసీలు వేసినటువంటి ఓటు బ్యాంక్ అండి అది. మరి ఈ రోజు మరి మీ దగ్గర అలా చెప్తున్నాడు అని చెప్పేసి అని అంటున్నారు. ఇది నిజం, ఇది నిజం. కావాలంటే చర్చా వేదిక పెట్టి మళ్ళీ కూర్చొని మాట్లాడితే నిజాలు బయటకు చెప్తాను. కనుక ఎలాంటి మానేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడితే దానికి ఇంకా ఉన్నది చిట్టా బయటకు తీస్తాం. మనకు సంబంధం లేని అమాయకుల మీద మనం కలగ చేసుకుని కేసులు పెట్టేసి వాళ్ళ స్టేషన్ చుట్టూలు కోర్టుల చుట్టూలు తిప్పేసి ఈ రకంగా పబ్బం గడుపుకోవడం. ఇప్పటికన్నా దళితుల్ని పాపం వాళ్ళ బతుకులు బతకని తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వద్దు, వాళ్ళు ఏ గొడవల్లోకి తీసుకెళ్ళొద్దు, రాజకీయంగా నీతిగా వాళ్ళని కూడా తిప్పుకో, అవినీతికి మాత్రం తావు లేకుండా చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని చెప్పి చేతనం. ఒకవేళ మళ్ళీ కానీ ఇదే రిపీట్ అయితే నిన్ను మాత్రం విడిచిపెట్టాం.